ప్రకటన వేసి మేము మా మా దగ్గర ఉన్న భూములు అమ్మాం. దానికి దీనికి తేడా ఏంటి?
అదే కదా ఇప్పుడు.
హ్మ్.
అంటే ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా అయితే కనుక కేసు చెల్లుబాటు కాదు, అందుకని ఏసీబీని దించారు.
హ్మ్.
అసలు ఏసీబీకి ఏంటి సంబంధం అనేది నాకు అర్థం కాదు.
అంటే అవినీతి ఇక్కడ జరిగిందా అని, అక్రమం జరిగిందా?
అదే అది ఎవరు చెప్పాలా?
కబ్జా చేశారా? హ్మ్.
ఇప్పుడు ఏసీబీ ఒక ప్రభుత్వ ఉద్యోగి చేశాడు అన్నటువంటి కాన్సెప్ట్లో చేయాలి.
అవును. హ్మ్.
రాజీవ్ ప్రభుత్వ ఉద్యోగి కాదు కదా.
కాదు.
లేదు, జోగి రమేష్ అయితే ఏసీబీ కిందకు వస్తాడు,
హ్మ్. మాజీ మంత్రి, ఎమ్మెల్యే. హ్మ్.
లేదా కింద ఉన్నటువంటి ఎంఆర్ఓలో, ఆర్డీఓలో, లేకపోతే అదేది రిజిస్ట్రేషన్ ఆఫీసు వాళ్ళది ప్రత్యక్షంగా వాళ్ళని అరెస్ట్ చేయడానికి హక్కు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో ఇతన్ని ఎట్లా చేస్తారనేది ఓ పాయింట్.
ఓకే. అవును.
ఇక్కడ ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఒకటి జోగి మీద ప్రతీకారం తీర్చుకోవాలి, జోగికి ఇబ్బంది కలిగించాలి.
హ్మ్.
జైల్లో నుంచి ఇప్పట్లో రానియకూడదు, ఏసీబీ కేసు కాబట్టి తొందరగా రాదు.
హ్మ్.
45 రోజులు లోపు బెయిల్ రావడం కష్టం, దాదాపు 2-3 నెలలు బెయిల్ రావడం కష్టమే.
హుహు. హుహు. హ్మ్.
కాబట్టి ఆ ఏసీబీ పెట్టారు, అది ప్రధానమైనటువంటి అంశం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అప్పట్లో రేవంత్ రెడ్డి మీద పెట్టిన కేసు ఏసీబీ కేసు ఎందుకు పెట్టారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మామూలుగా అయితే కనుక ఎలక్షన్ కమిషన్ చేయాల్సినట్టు అంతే కదా, డబ్బులు కొంటారు అన్నప్పుడు దాన్ని ఏసీబీ కిందకి ఎందుకు కన్వర్ట్ చేశారు?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ కోణంలో నుంచి ఇప్పుడు ఆ కోణంలో తీసుకొచ్చారు.
హ్మ్.
అయితే అక్కడ రేవంత్ రెడ్డి ప్రజాప్రతినిధి, ఇతను ప్రజాప్రతినిధి కాదు కదా.
అవును. కాదు గదా! హ్మ్.
మరి ఎందుకు అంటే బేసిక్గా ఒకటి